Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఒక interesting and big breaking news అండి. ఊరి చివర ప్రత్యక్షమైన చిరుత పులి పిల్ల అక్కడికి ఎలా వచ్చింది? ఊరి చివర ఒక చిన్న చిరుతపులి దొరికిందంట. అసలు ఏంటి, ఏం జరిగింది? స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. నంద్యాల జిల్లా డోన్ సమీపంలో చిరుతపులి పిల్ల సంచారం కలకలం రేపింది. నంద్యాల జిల్లా డోన్ దగ్గర చిరుతపులి చిన్న పిల్ల ఉంటుంది చూసా, చిరుతపులిది అది కనబడిందంట. కొందరు రైతులు పొలం కొంత రైతులు పొలం వెళ్ళగా అక్కడ చిరుతపులి పిల్ల కనిపించింది. వెంటనే వాళ్ళు మొబైల్లో రికార్డ్ చేశారు. వాళ్ళు రైతులు ఎవరైతే ఉంటారో పంట పని చేసుకునే సమయంలో వాళ్ళు అక్కడికి వెళ్ళిన క్రమంలో ఈ చిరుతపులిని చూశారంట. అంటే I mean పిల్ల, బేబీ. నంద్యాల జిల్లాలో చిరుతపులి పిల్ల సంచారం. చిరుతన పిల్లను మొబైల్లో రికార్డ్ చేస్తున్న రైతులు భయంతో వణికిపోతున్న రైతులు, స్థానికులు. ఇదే చూడండి, లోపల దాక్కుందంట చిరుతపులి. నంద్యాల జిల్లా నంద్యాల జిల్లాలో చిరుతపులి పిల్లల సంచారం కలకలం రేపింది. డోన్ మండలం చనుగొండ్ల దగ్గర కొండల్లో చిరుతపులి పిల్ల ప్రత్యక్షమైంది. కొండల్లో ఇప్పుడు రైతులు చూడండి, కొండ ప్రాంతాలు కొనుక్కొని పోడు భూములు ఇలాంటి భూముల్లో వ్యవసాయం చేస్తుంటారు. ఈ క్రమంలో రైతులు ఎవరైతే అటు పంట పనికి వెళ్ళారో ఆ క్రమంలో చిన్న రంధ్రంలో దాక్కుందంట చిరుత పులి పిల్ల. ఓ చిట్టి చిరుత రైతు కంటపడింది. వెంటనే వారు మొబైల్లో చిరుత పిల్ల సంచారాన్ని మొబైల్లో రికార్డు చేశారు. ఈ వీడియో ప్రస్తుతం వైరల్ గా మారింది. చనిగొండ్ల గ్రామానికి పక్కనే ఉన్న కొండ ప్రాంతం ఉండడంతో చిరుతపులి పిల్లను చూసి స్థానికులు భయం భయంగా గడుపుతున్నారు. సో ఇప్పుడు ఈ పిల్ల ఇక్కడ ఉండడంతో అసలు ఇక్కడ ఏమైనా చిరుతపులు తిరుగుతున్నాయా, ఏమైనా చిరుతపులు ఉందా, ఇప్పుడు చిరుతపులు ఏమైనా ఈ పిల్లని ఇక్కడ దాచిందా? సో అక్కడ ఉన్న స్థానికులు కానీ రైతులు కానీ భయంకరంగా భయపడుతున్నారు. ఆ గ్రామంతో పాటుగా చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు చిరుతల సంచారం గురించి తెలిసి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పొలాల వైపు వెళ్ళాలంటే భయంతో వణికిపోతున్నారు. సో పొలం పనికి వెళ్దామన్నా కూడా వాళ్ళు భయపడుతున్నారంట. తల్లి చిరుత ఎప్పుడు గ్రామాల్లోకి వస్తుందనే భయంతో ఉన్నారు స్థానికులు. ఇప్పుడు పిల్లని పెట్టెళ్ళింది కదా తల్లి, ఆ అసలైన ఇప్పుడు మెయిన్ ఆబ్జెక్ట్ అంటే ఇప్పుడు ఆ తల్లి ఎప్పుడు వస్తుందో, సో అది ఎప్పుడు వస్తుందో అది ఊహించుకుంటే జనాలందరూ వెన్నులోంచి వణుకొస్తుందంట, భయపడుతున్నారంట. గతంలో చిరుత పిల్ల గత గతంలో చిరుతపులి వెంకటాపురం సమీపంలోని కొండ గుహల్లో సంచరించింది. అది ఒక కొండ గుహలు, అదంతా కొండ ప్రాంతం అంటే ఒక హిల్ ఏరియా స్టేషన్ అంటారు చూసారా. ఆ క్రమంలో అక్కడ చిరుతపులి ఉందంట. అక్కడ రాళ్ల మధ్యలో ఉంటూ అటువైపుగా వెళ్తున్న వేళపై పశువులపై దాడి చేస్తున్నట్లుగా స్థానికంగా ఒకప్పుడు యాక్చువల్గా పశువుల మందపై దాడి చేస్తున్నట్టు చిరుతపులి. కొండ ప్రాంతానికి ఆనుకుని గ్రామంలో ఇల్లు ఉండడంతో చనిగొండల గ్రామ ప్రజలు బిక్కు బిక్కు మడుతున్నారు. స్థానికాలో చిరుతపిల్ల సంచారంపై అటవీ శాఖ అధికారులకు సమాచారం ఇచ్చారు. గతంలో కూడా ఈ ప్రాంతంలో చిరుతపులు సంచరించినట్లు స్థానికులు తెలుపుతున్నారు. మొత్తానికి ఏంటంటే కొండపై ఇదిగోండి ఇదే చిరుతపులి, చిరుతపులి పిల్ల చూడండి ఎలా ఉందో. గతంలో ఆల్రెడీ అక్కడ ఒక గుహమే, గుహపై చిరుతపులి ఉందంట. సో ఆల్రెడీ ఇదివరకు అక్కడ ఉంది, తిరిగింది, పశువుల మందపై కూడా దాడి చేసిందంట. సో ఇప్పుడు భయ భయంతో జనాలు అక్కడ ఎవరైతే ఉంటున్నారో అందరూ భయపడుతున్నారు. వెంటనే వాళ్ళు ఫారెస్ట్ అధికారులకు సమాచారం ఉంటే వెంటనే అప్రమత్తే వాళ్ళు తగిన యాక్షన్ తీసుకుంటారంట. కొంచెం చూడండి అబ్బా, వన్యప్రాణులు భయంకరంగా తిరుగుతున్నాయి, కొంచెం తస్మాత్ జాగ్రత్తగా. ఇదైతే ఏం చేయలేదు, కానీ పిల్ల ఇప్పుడు నిప్పులేందే పొగరాదు అంటారు. ఈ పిల్ల ఇక్కడికి వచ్చినట్టు అక్కడ పక్కాగా చిరుతపులు తిరుగుతున్నట్టే. వెంటనే ఫారెస్ట్ అధికారులు వెంటనే ఒకసారి వెళ్ళి పట్టుకోండి. పాపం గ్రామస్తులు భయంలో ఉన్నారు, మీరు ఎవరు భయపడకండి. ఫారెస్ట్ అధికారులు తెలియజేశారు కదా, వాళ్ళు మొత్తం ఏదో రకంగా తీసుకెళ్తారు. కానీ ఇదైతే నంద్యాల జిల్లా డోన్ దగ్గర జరిగిందంట. సో ఇది చూడడానికి అందరూ ఒక న్యూస్ వైరల్ అవుతున్నాం, బట్ అందరూ భయాందోళన కూడా ఉన్నారంట. చూద్దాం ఏం జరుగుతున్నాం. మరో వీడియో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham Andhra news. This Dilip signing off.